ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మికి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. ఓఎంసీ కేసులో నిర్దోషిగా పరిగణించాలంటూ శ్రీలక్ష్మి వేసిన పిటిషన్ కొట్టివేసిన న్యాయస్థానం నిందితురాలుగా తేల్చింది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మికి చుక్కెదురైంది. ఆమె దాఖలు చేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. నిందితుల జాబితాలు అంటే ఓబులాపురం మైనింగ్ కేసులో సిబిఐ నమోదు చేసిన కేసులో నిందితుల జాబితా నుంచి తన పేరును తొలగించాలని చెప్పి కూడా ఐఏఎస్ శ్రీలక్ష్మి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత ఇదివరకే తీర్పు రిజర్వ్ చేసిన తెలంగాణ హైకోర్టు నేడు ఉత్తర్వులు వెలువరించింది. ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తున్నట్టు కూడా హైకోర్టు తన ఉత్తర్వులు పేర్కొంది. అయితే ఈ పిటిషన్కి సంబంధించిన పూర్వాపరాలను పరిశీలిస్తే ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి సిబిఐ కేసు నమోదు చేసింది. అయితే ఇందులో దాదాపు చాలా మందిని కూడా నిందితుల జాబితాలో చేర్చింది. ఇప్పటికే సిబిఐ కోర్టు కూడా ఈ తీర్పు ఈ కేసుపై ఉత్తర్వులు కూడా వెలువరించింది. ఇందులో గాలి జనార్దన్ రెడ్డితో పాటు బివి శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్తో పాటు గాలి జనార్దన్ రెడ్డి పిఎన్ కూడా దోషులుగా తేల్చింది. ఆ తర్వాత దోషులుగా తేల్చిన తర్వాత అంత అంతేకాకుండా ఓబులాపురం మైనింగ్ కంపెనీ కూడా దోషిగా తేల్చింది. ఆ దోషిగా తేల్చిన తర్వాత తిరిగి వాళ్ళు హైకోర్టులో దాన్ని అప్పీల్ దాఖలు చేశారు. ప్రస్తుతం దానిపైన హైకోర్టు స్టే కూడా విధించింది. అయితే సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు అంటే ఓఎంసీ కేసులో, ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి తన పేరును నిందితుల జాబితా నుంచి తొలగించాలని చెప్పి మొదట సిబిఐ కోర్టును ఆశ్రయించారు. సిబిఐ కోర్టు నిందితుల జాబితాలో నుంచి శ్రీలక్ష్మి పేరును తొలగించడానికి నిరాకరించడంతో తిరిగి హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. హైకోర్టులో అంటే ఇది ఇది ఇదివరకు జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలకు సంబంధించి చెప్తున్నాను. అయితే అప్పుడు హైకోర్టులో క్రిమినల్ ఈ నిందితుల జాబితాలో నుంచి తన పేరును తొలగించాలని సిబిఐ కోర్టు నిరాకరించడంతో దాన్ని అప్పీల్ చేయడంతో హైకోర్టు తన పేరును నిందితుల జాబితాలో నుంచి తొలగిస్తూ అంగీకరించింది. అయితే సిబిఐ కోర్టు సుప్రీంలో అంటే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఎందుకంటే హైకోర్టు తమ వాదనలు వినకుండా నిందితుల జాబితాలో నుంచి శ్రీలక్ష్మి పేరును తొలగించారని చెప్పి కూడా సిబిఐ సిబిఐ అధికారులు సుప్రీంకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. అయితే ఈ సందర్భంగా వాదనలు విన్న సందర్భంలో సుప్రీంకోర్టు తిరిగి హైకోర్టును ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే సిబిఐ అధికారుల వాదనలు విని తిరిగి ఈ పిటిషన్పై మరోసారి తీర్పు వెలువరించాలని చెప్పి కూడా సిబిఐ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా మూడు నెలల లోపల ఈ పిటిషన్పై తీర్పు మొత్తం పూర్తిగా వాదనలు విన్న తర్వాత తీర్పు వెలువరించాలని చెప్పి కూడా మే నెలలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో శ్రీలక్ష్మి మరోసారి క్రిమినల్ రివిజన్ కేసు దాఖలు చేసింది తెలంగాణ హైకోర్టులో. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇదివరకే ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఆదేశాల మేరకు శ్రీలక్ష్మి మరోసారి క్రిమినల్ రివిజన్ కేసు తెలంగాణ హైకోర్టులో దాఖలు చేశారు. అయితే శ్రీలక్ష్మి దాఖలు చేసిన క్రిమినల్ రివిజన్ కేసుకు సంబంధించి తెలంగాణ హైకోర్టు మరోసారి వాదనలు విన్నది. దీనిపైన శ్రీలక్ష్మి తరపు న్యాయవాదితో పాటు సిబిఐ అధికారులు కూడా, సిబిఐ తరపు న్యాయవాది పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా వాదనలు వినిపించారు. ప్రధానంగా శ్రీలక్ష్మి తరపు న్యాయవాది వివేక్ రెడ్డి వాదనలు వినిపిస్తూ శ్రీలక్ష్మికి సంబంధం లేకుండానే ఈ ఓఎంసీ కేసులో ఉత్తర్వులు వెలువడ్డాయి. అంత అంతకంటే ముందే అంటే శ్రీలక్ష్మి గనుల శాఖ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించకంటే ముందే ఓఎంసీకి సంబంధించిన అంటే ఆ ఓఎంసీ కంపెనీకి గనుల లీ మొత్తం మైనింగ్ లీజ్ అప్పగించడం జరిగింది. అప్పుడు గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డితో పాటు కృపానందం సంబంధ కృపానందం ఈ వ్యవహారాలు మొత్తం చూసుకున్నారు. కాబట్టి శ్రీలక్ష్మికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి కూడా శ్రీలక్ష్మి తరపు న్యాయవాది వివేక్ రెడ్డి కోర్టులో వాదనలు వినిపించారు. అంతేకాకుండా సిబిఐ కోర్టు వెలువరించిన తీర్పులో అప్పుడు గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డితో పాటు కృపానందను కూడా నిర్దోషులుగా తేల్చింది. కానీ ఇప్పుడు ఏ సిక్స్గా ఉన్న శ్రీలక్ష్మికి అసలు ఈ కేసుతో సంబంధం లేనే లేదు. అయినప్పటికీ ఆమె అప్పుడు అంటే ఇక్కడ మాత్రం దీన్ని పరిగణలోకి తీసుకొని అంటే సిబిఐ కోర్టు వెలువరించిన తీర్పును పరిగణలోకి తీసుకొని శ్రీలక్ష్మిని నిందితుల జాబితాల నుంచి తొలగించాలని చెప్పి కూడా ఆమె తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. C B I public prosecutor Srinivas Kapatia మాత్రం శ్రీ శ్రీలక్ష్మి గనుల కార్యదర్శిగా ఉన్న సందర్భంలోనే ఈ జీవో వెలువరింది. అంతేకాకుండా శ్రీలక్ష్మి ఇతర అంటే ఓఎంసీకి సంబంధించి దానికోసం అప్లై చేసుకున్న ఇతర కంపెనీలన్నింటిని కూడా పక్కన పెట్టి కేవలం ఓఎంసీకి అనుకూలంగా జీవో వెలువరించారు. అందులో శ్రీలక్ష్మి పాత్ర ఉన్నట్టు కూడా సిబిఐ తరపు న్యాయవాది శ్రీనివాస్ కపాటియా కోర్టుకు తెలిపారు. అంతేకాకుండా దీనికి సంబంధించి అంటే ఇతర నిబంధనలను తుంగలో తొక్కారు. కనీసం పబ్లిక్ సెక్టార్ సంబంధించిన కంపెనీలు కూడా ఓఎంసీ కోసం దరఖాస్తు చేసుకున్నాయి. అయినప్పటికీ వాటిని పక్కన పెట్టి అన్నిటినీ కాదని ఈ కేవలం ఈ అప్లికేషన్కి అనుకూలంగా కూడా వ్యవహరించారు. అంతేకాకుండా జీవో వెలువరించిన సందర్భంలో కూడా శ్రీలక్ష్మి గనుల శాఖ కార్యదర్శిగా ఉన్నారని చెప్పి కూడా Shri C B I public prosecutor Srinivas Kapatia వాదనలు వినిపించారు. అయితే ఇరువైపులా అంటే ఇప్పుడు శ్రీల అప్పటి గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి, కృపానందం సిబిఐ కోర్టు నిర్దోషులుగా తేల్చింది కాబట్టి దీని ఇక్కడ కూడా నిందితుల జాబితాలో దాన్ని తమకు అనుకూలంగా అన్వయించుకుంటూ శ్రీలక్ష్మి తనను నిందితుల జాబితాల నుంచి తొలగించి తొలగించాలని కోరడం సరైంది కాదని చెప్పి కూడా C B I public prosecutor Srinivas Kapatia వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్న తెలంగాణ హైకోర్టు నేడు ఉత్తర్వులు వెలువరించింది. క్రిమినల్ రివిజన్ కేసు శ్రీలక్ష్మి దాఖలు చేసింది. దాన్ని కొట్టేస్తూ కూడా తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు వెలువరించింది. దీన్ని బట్టి శ్రీలక్ష్మికి హైకోర్టులో చుక్కెదురైందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తనను నిందితుల జాబితాల నుంచి తొలగించాలని చెప్పి శ్రీలక్ష్మి దాఖలు చేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది కాబట్టి ఆమెకు చుక్కెదురైనట్లే భావించాలి. ఎందుకంటే తిరిగి మరోసారి ఈమె పిటిషన్, ఎందుకంటే ఈమె సిబిఐ నమోదు చేసిన ఓబులాపురం మైనింగ్ కేసులో శ్రీలక్ష్మి ఆరవ నిందితురాలుగా ఉన్నారు. అయితే ఆమెకు సంబంధించిన నిందితుల జాబితా నుంచి తొలగించాలని చెప్పి పలు కోర్టులలో కేసులు ఉన్నందున సిబిఐ కోర్టు ఈమె ఈమె పేరును పరిగణలోకి తీసుకోకుండా మిగతా ఎవరెవరైతే గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఆయన పిఏ అలీఖాన్తో పాటు ఓబులాపురం మైనింగ్ కంపెనీ కేసులను దోషులుగా తేల్చింది. సబితా ఇంద్రారెడ్డి, కృపానందను నిర్దోషులుగా తేల్చింది. అయితే ఈ ఐదుగురు తేల్చినప్పటికీ ఈమె పేరు ఈమెది హైకో సుప్రీంకోర్టులో అంటే సిబిఐ కోర్టు తీర్పు వెలువరించిన సందర్భంలో సుప్రీంకోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉన్నందున ఆ సిబిఐ కోర్టు కూడా శ్రీలక్ష్మి విషయాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు ఆమెను ఆమె పిటిషన్ తిరస్కరించింది కాబట్టి, కొట్టేసింది కాబట్టి తిరిగి సిబిఐ కోర్టు ఈమె పేరుకు సంబంధించి అంటే ఏ ఏ ఆరో నిందితురాలుగా ఉంది, ఏ సిక్స్గా ఉంది శ్రీ శ్రీలక్ష్మి ఉన్నారు కాబట్టి ఆమె పేరుకు సంబంధించి తిరిగి సిబిఐ కోర్టు మరోసారి విచారణ నిర్వహించనుంది. ఎందుకంటే సిబిఐ ప్రస్తుతం అయితే ఈమె కేవలం ఓఎంసీ కేసులో నిందితురాలుగానే ఉన్నారు. ఈమె దోష నిర్దోష అని సిబిఐ కోర్టు తేల్చాలి. ఎందుకంటే సిబిఐ కోర్టే దీని కేసులో దర్యాప్తు నిర్వహి విచారణ నిర్వహించింది కాబట్టి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న సందర్భంలో ఆ తీర్పు వెలువరించిన సందర్భంలో ఈమె పేరును పరిగణలోకి తీసుకోకుండా తీర్పు వెలువరించింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈమె పిటిషన్ కొట్టేసింది కాబట్టి తిరిగి సిబిఐ కోర్టు మరోసారి వాదనలు విననుంది. దీనికి సంబంధించి సిబిఐ మరోసారి సిబిఐ అధికారులు సిబిఐ అధికారులు కానీ సిబిఐ అధికారుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ సిబిఐ కోర్టులో మరోసారి వాదనలు వినిపించనున్నారు. ఈమె పేరుకు సంబంధించి మరోసారి అంటే శ్రీలక్ష్మి పాత్రకు సంబంధించి ఆమె ఆరో నిందితురాలుగా ఉన్నారు కాబట్టి ఇప్పటికే ఆమె ఏం చేసింది, ఎలా వ్యవహరించింది, ఈ కేసులో ఏంటి అనే దానికి సంబంధించి ఆమె పాత్ర ఏందనే సంబంధించి సిబిఐ అధికారులు తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరోసారి సిబిఐ కోర్టులో వాదనలు వినిపిస్తారు. తిరిగి శ్రీలక్ష్మి తరపు న్యాయవాది కూడా ఆమెను కూడా న్యాయవాదిని ఎంగేజ్ చేసుకుంటే ఆమె తరపు న్యాయవాది కూడా సిబిఐ కోర్టులో వాదనలు వినిపించే అవకాశం ఉంది. వీళ్ళ వైపు ఇరువైపుల వాదనలు విన్న తర్వాత సిబిఐ కోర్టు తిరిగి ఈ తిరిగి శ్రీలక్ష్మి పాత్రపైన ఉత్తర్వులు వెలువరించే వెలువరించనుంది. ఎందుకంటే ఈ ఇరువైపుల వాదనలు విన్న తర్వాత ఇదంతా కూడా ప్రక్రియ చోటు చేసుకోవడానికి చాలా సమయం పట్టవచ్చు. ఇక్కడ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత తిరిగి దీని ఆధారంగా చేసుకొని సిబిఐ మళ్ళీ తిరిగి సిబిఐ కోర్టులో దాఖలు చేయనుంది. అయితే ఇప్పటికే ఈ గత రెండు నెలల క్రితమే సిబిఐ కోర్టు ఈ ఓఎంసీ కేసులో ఉత్తర్వులు వెలువరించింది. అందులో ఐదుగురిని దోషులుగా తేల్చింది, మిగతా ఇద్దరిని కూడా నిర్దోషులుగా తేల్చింది, సబితా ఇంద్రారెడ్డి, కృపానందన్ను. ప్రస్తుతం శ్రీలక్ష్మి పాత్రను ఏ విధంగా తేలుస్తుందో చూడాలి. ఇరువైపులా వాదనలు విన్న తర్వాత ఆ మేరకు సిబిఐ కోర్టు శ్రీలక్ష్మి పాత్రపై నిర్ణయం తీసుకోనుంది. Over to you.